Hello friends, welcome to Ali Academy. This is Doctor Ali, Polity fame, Hyderabad. Polity అనంగానే గుర్తుకొచ్చే డాక్టర్ అలీ సార్ యొక్క ఆన్లైన్ కోర్స్ అలాగే పాలిటీ పుస్తకం మరొక్కసారి సంచలనం సృష్టించాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, నిన్న అనగా ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఏపీలో జరిగిన గ్రూప్ టూ మెయిన్స్ ప్రశ్న పత్రంలో డెబ్బై ఐదు ప్రశ్నలకు గాను డెబ్బై మూడు ప్రశ్నలు నేరుగా డాక్టర్ అలీ సార్ యొక్క ఆన్లైన్ క్లాస్ మరియు పాలిటీ పుస్తకం నుంచి వచ్చాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మీరు ఇప్పటి వరకు చాలా క్లాసులు వినుంటారు, కానీ ఒక్కసారి అలీ అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ కంటెంట్ వినండి. నచ్చితేనే పర్చేజ్ చేయండి, నచ్చకపోతే వంద మంది చెప్పండి నచ్చలేదని, ఎలాంటి అభ్యంతరం లేదు. అలాగే మీరు ఇప్పటి వరకు చాలా పుస్తకాలు చదివి ఉంటారు, కానీ ఒక్కసారి అలీ సార్ యొక్క పాలిటీ పుస్తకంలో ఉన్న ఒక రెండు పేజీలు చదవండి, మీకు ఆ కాన్సెప్ట్ నచ్చితేనే కొనుక్కోండి. బహుశా మీ అందరికీ నా సలహా ఏంటంటే, దయచేసి పది పుస్తకాలు చదవకండి, ఇలాంటి ఒక్క ప్రామాణిక పుస్తకం సరిపోతుందని చెప్పడానికి లైవ్ ఎగ్జాంపుల్ ఈ మధ్య జరిగినటువంటి Telangana group two, Telangana group three, A P P S C group టూలో వంద శాతం మార్కులు మన బుక్ నుంచి వచ్చాయని చెప్పడానికి మరొక్కసారి గర్వపడుతున్నాను. Thank you, ఖుదాఫీస్, ధన్యవాదాలు.